చిన్న పండుగల నుండి పెద్ద పండుగల వరకు ఏ పండుగలకైనా సరే మా ఇంట్లో ఖచ్చితంగా పోలేలే చేయాల్సిందే. ఇవాళ కూడా ఇంట్లో పోలేలే చేస్తున్నామన్నమాట. ఇవాళ ఒక చిన్న పండుగ కూడా ఉంది, అది వచ్చేసి మహారాష్ట్ర స్టైల్లో ఉంటుంది. అండ్ నా మార్నింగ్ వ్యూ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. నా ఫేవరెట్ అనమాట మా ఇల్లు. ఈ వ్యూ అయితే చాలా బాగుంటుంది మార్నింగ్. అందుకే ఇందుకోసమైనా సరే నేను మార్నింగ్ మార్నింగ్ లేస్తానన్నమాట. సో మార్నింగ్ లేసేసి ముందైతే జల్ అర్పించేసేసాను సూర్యభగవంతునికి. అయితే ఇవాళ ఏంటి పండుగ? ఇవాళ అమావాస్య. అమావాస్యకి ఏంటంటే మహారాష్ట్రలో చేస్తారు, ఇక్కడ కూడా కొంతమంది చేస్తూ ఉంటారు అనుకుంటా. నేను రీసెంట్లీ న్యూస్లో చూశాను, చేస్తారు ఆవులకి పూజ చేయడం అనేది. మరాఠీలో అయితే దాన్ని బయల్పోడ అనేసి అంటారనమాట. ఆవులని రోజు మంచిగా రెడీ చేసి గుడికి తీసుకెళ్ళడం అలాంటివి చేస్తారు. అండ్ ఇవాళ పోలేలు కూడా ఖచ్చితంగా చేస్తారనమాట. ఇంకా మన దగ్గర అయితే ఇక్కడ ఆవులు ఏం లేవు, కానీ పోలేలు అవి చేసేసుకొని ఇంట్లో అయితే పూజ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను పప్పు ఉడకడానికి పెట్టేశాను అనమాట. ఇక్కడ పిండి వచ్చేసి నేను గోధుమ పిండి యూజ్ చేస్తున్నాను అనమాట. పోలేలు చేయడానికి మేము గోధుమ పిండి యూజ్ చేస్తాము. ఇక్కడ నేను ఉడకపెట్టేసిన పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు నేను నైటే నానబెట్టాను అనమాట, అందుకనేసి తొందరగా ఉడికిపోయింది. నేను కుక్కర్లో వేయను పోలేలు చేయడానికి పప్పు, అందుకే ఇలా ఉడకపెట్టేసుకుంటాను. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది నాకు. ఇంకా పోలేల చారు కోసం అనేసి ఇందులో కొంచెం వాటర్ వేసేసి బాయిల్ అయిన తర్వాత వాటర్ అంతా కూడా తీసేసుకుంటాను. ఈ వాటర్ తోటి మనము పోలేల చారు అనేది చేస్తాము. అయితే పప్పులో వాటర్ ఏమాత్రం లేకుండా చూసుకోవాలి, లేదంటే పూర్ణం అనేది చాలా మెత్తగా పలచగా అయిపోతుంది అనమాట. సో ఇందులో ఒకవేళ కొంచెం వాటర్ ఉంటే గ్యాస్ మీదనే కొంచెం సేపు పెట్టేసామనుకోండి, వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. తర్వాత ఇంక పప్పు ఎంత తీసుకున్నామో అంతే బెల్లం కూడా తీసేసుకొని అందులో వేసి మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత బెల్లం మెల్ట్ అయ్యి మళ్ళీ కొంచెం సేపు వాటర్ వాటర్ అవుతుంది. అది గట్టి పడేంత వరకు స్లో ఫ్లేమ్లో మళ్ళీ కుక్ చేసుకోవాలి ఈ విధంగా. అయితే ఇందులో కొంచెం నెయ్యి, ఇలాచీ పొడి, సోంపొడి వేసేసుకొని ఉడకపెట్టుకోండి, చాలా బాగుంటుంది. అదే వీడియో నాది స్కిప్ అయింది, అందుకని చూపించలేదు. ఇప్పుడు ఒక గిన్నె దాని మీద ఒక జాలి పెట్టేసి పప్పుని అందులో వేసేసుకుంటాను. ఇలా వేసిన తర్వాత ఒక రౌండ్ చెంబు ఉంటుంది కదా, ఆ చెంబుతోటి దీన్ని రబ్ చేసేసుకుంటాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు పూర్ణం అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మీలో కొంతమంది అంటుంటారు మిక్సీ పట్టరా అనేసి, మిక్సీ కూడా పట్టొచ్చు, అది కూడా ఆప్షన్ బాగుంటుంది. మిక్సీలో ఏంటంటే ఓవర్గా మెత్తగా అయిపోతుంది అనమాట, అంత పర్ఫెక్ట్గా ఉండదు. సో ఇదైతే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పూర్ణం అనేది మరీ మెత్తగా ఉంటే కూడా అస్సలు బాగుండదు, కొంచెం బరకగా ఉండాలి. So this is the best option అనుకుంటాను నేను. పప్పు మనం సారీ పిండి మనం ఆల్రెడీ కలిపి పెట్టాం కదా, రెస్ట్ ఇచ్చిన ట్వంటీ మినిట్స్ తర్వాత మళ్ళీ ఇందులో కొంచెం నీళ్ళు చల్లి ఆ పైనుండి కొంచెం నెయ్యి వేసేసుకొని ఇలా మెత్తగా చేసేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, చేతి కూడా నొప్పి అవుతుంది, బట్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఇవాళ మా అత్తమ్మ చూపిస్తున్నారు పొలలు ఎలా చేస్తామనేసి, ఎందుకంటే తొందర తొందరగా చేసేస్తారు మార్నింగ్ టైంలో కదా, పూజ చేయాలి అలా అలా లేట్ అయిపోతుంది నాకు అనేసి ఇంకా అత్తమ్మ చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఒక పేపర్ వేసి దాని మీద కొంచెం క్లాత్ వేసి ఆ క్లాత్ మీద కొంచెం పిండి పొడి పిండి వేసేసుకొని ఇలా స్టఫ్ చేసుకున్న పోలె పూర్ణాన్ని మొత్తాన్ని కూడా ఇలా చేసుకోవాలన్నమాట. లైక్ పరోటా, బట్ పరోటా కొంచెం లావు ఉంటుంది, మనం చేసే పోలేలు వచ్చేసి కొంచెం సల్ పల్చగానే ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి, లైక్ దూదీలాగా అనుకోండి, అంత సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇలా తింటుంటే వెళ్ళిపోతూనే ఉంటుంది, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా స్లో స్లోగా ఇలా మొత్తం చేసేసుకోవాలి. మా అత్తమ్మ అయితే చాలా ఈజీగా చేసేస్తారు, because వాళ్ళకి అలవాటు కాబట్టి. నేను కూడా ఇంత పర్ఫెక్ట్గా చెయ్యను, ఎంతైనా సీనియారిటీ సీనియారిటీ అనమాట. సో మా అత్తమ్మ అయితే ఇచ్చేస్తాను, అందుకే మ్యాక్సిమం ఇలాంటి పనులన్నీ. ఇంకా దీన్ని టర్న్ చేసేసిన తర్వాత ఇది ఇంత బాగా ఉబ్బిపోయింది. యాక్చువల్లీ మా అత్తమ్మ పోలేలు చేసేటప్పుడు స్పూన్ అస్సలు వాడరనమాట, కానీ అలా ఉబ్బిపోతే కష్టం అవుతుంది, అందుకే స్పూన్ తోటి టర్న్ చేసి రెడీ చేసేసుకున్నాము. ఇంట్లో పూజ అవన్నీ చేసేసుకొని పోలేలు ఏదైతే చేసామో అవి నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇంకా బయటికి వెళ్తున్నాను అనమాట. బయటికి ఎందుకంటే ఆవులకి ఈరోజు ఖచ్చితంగా తినిపించాలి పోలేలు కానీ నైవేద్య ప్రసాదాలు ఏమైనా చేస్తే, ఇంకా అందుకనేసి వెళ్ళేసి వాళ్ళకి తినిపించి ఇంటికి వచ్చి ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. చాలా అలసిపోయాను యాక్చువల్లీ. ఇంకా దీనికి సంబంధించి రెసిపీలు ఏం చేయలేదన్నమాట. పోలేలు పోలేలు చారు యాక్చువల్లీ పిల్లలకి స్కూల్ కూడా ఉంది, అందుకనేసి ఇంకా ఎక్కువ ఏం రెసిపీస్ చేయలేదు. సింపుల్గా పోలేలు చారుతోటే సరిపెట్టేశాను అనమాట. సో ఫైనల్గా ప్లేట్ కూడా సెట్ చేసేసుకున్నాను. మేము నీ పాలల్లో నెయ్యి వేసుకొని పోలేలు తింటామన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంతమంది డైరెక్ట్గా తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఫైనల్గా అయితే వీడియో ఎండ్ చేసేస్తున్నాను. పోలేలు అయితే చాలా బాగా వచ్చాయి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఫైనల్గా మా పోలేలు చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. Thank you so much for watching this video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. And subscribe our channel.